ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను పొడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగక పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరిగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిడిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక.
వెంకటపతికి నైవేద్యము కాగా నిన్ను కూర్పు మంచుగా ముని వేడినావే అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. శ్రీ గోదాదేవి అయి నమః. తిరుప్పావై ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం. ద్రావిడమున ప్రబంధ చూడమై నిలిచినటువంటి ఈ తిరుప్పావైని తెలుగులో రసధునిగా మొట్టమొదటిగా వెలయించిన వారు మన లక్ష్మణ యతీంద్రుల వారు. ఆండాళ్ తల్లి అయోనిజ ఆయా అవతారాల యొక్క ప్రాధాన్యతను చెప్తూ లక్ష్మీదేవి ఎలా అయోనిజగా అవతరించిందో ఆండాళ్ తల్లి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి ఆండాళ్ తల్లిగా విల్లిపుత్తూరులో వెలసిన వైనం మనకి తెలుస్తోంది. ఈ శ్రీ వ్రతము తిరుప్పావై శ్రీవ్రతం అంటే ఏంటి? ఆండాళ్ తల్లి తాను ఆచరించి తన సఖులతో కూడి ఆచరించి పరమాత్ముని సాంగత్యాన్ని ఎలా చేరాలో మనకి సులభమైన మార్గాన్ని చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఈ కావ్యం తిరుప్పావై. అయితే మాసానా మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మాసాలన్నింటిలో మార్గశీరం నేనే అని విష్ణుమూర్తి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ మనకి సూర్యుడు ధనుస్సులోకి వచ్చి అలాగే ధనుస్సు నుంచి మకరం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ధనుర్మాసం. ఏమిటి ధనుర్మాసం యొక్క ప్రాధాన్యత అంటే, లోకం సుభిక్షంగా ఉండడానికి ఈ మాసం అంతా కూడా మనం విష్ణుమూర్తి యొక్క పూజలు చేసి కృష్ణ సాంగత్యాన్ని చేరుకోవడమే ఈ నోము యొక్క పరమావధి. క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, అంటే అవిచ్ఛిన్నమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కృష్ణుడు. అటువంటి కృష్ణస్వామి దగ్గరికి మనం ఎలా చేరుకోవాలి? కృష్ణస్వామి తత్వాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? కృష్ణస్వామి అంటే ఎవరు? మనలోనే ఉంటాడా? మనతోనే ఉంటాడా? మనతో జతకూడతాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం తిరుప్పావై వినాల్సిందే, తిరుప్పావై గురించి తెలుసుకోవాల్సిందే. ఒక భక్తుని యొక్క అంతరంగాన్ని ఎరిగినవాడు పరమాత్మ. ఆ పరమాత్మే ఈ ధనుర్మాసంలో మనకి పలికేటువంటి కృష్ణస్వామి.
ఈ విధంగా ఈ ముప్పై రోజులు కూడా, నెల రోజులు కూడా ఆండాళ్ తల్లి తాను నోచినటువంటి నోముని మనకి చూపిస్తూ భగవత్ సంశ్లేషాన్ని ఎలా పొందాలో, ఆ ప్రేరణ ద్వారా భగవత్ సాన్నిహిత్యాన్ని ఎలా చేరాలో చాలా అద్భుతంగా విశదీకరించి మనకు బోధించినటువంటి అద్భుతమైనటువంటి వ్రతము ఈ తిరుప్పావై. ఈ పదిహేడవ పాసురంలో గోపికలందరూ కూడా నందగోపుని గృహాన్ని చేరడం, అక్కడ ద్వారపాలకుణ్ణి అడగగానే అతను తలుపు తెరవడం, వీరంతా కూడా లోనికి ప్రవేశించడం మనం చూస్తాం. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పడుకుని ఉన్నటువంటి వారిని ఎవరిని ఎలా మేల్కొల్పుతున్నారో చెప్పేటువంటి రమణీయమైనటువంటి పాసురం ఈ పదిహేడో పాసురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய் செம்பொற்களலடி செல்வா பலதேவ உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவ. రసధునిలో వావిచ్చి అడిగెడి వరకు ఆగలేక తలకును మొలకును ధరింపనిచ్చి దగదీర సుమధురోదకములు గ్రోల్చి కమ్మని బోనము కడుపార పెట్టి ఎల్లర పాలించు చల్లని అయ్యా నాయకుడవు మాకు నందగోపయ్య జాలము సేయగనేల లేవయ్య లతకు నలకు మాకు లలితకి సాలమై వెలుగిచ్చడి అందాల రాసి కులమునకెల్ల మంగళ దీపగళిక మమ్మేలు ఓ యశోదమ్మ మేల్కొనవే. ఇంతింత ఇంతింత ఎంతయో పెరిగి ఆకాశమును చీల్చి అంతగా పెరిగి ముల్లోకముల కొల్చు చల్లని సామి ఇంకను నిద్రించుటలేల ఇంకను నిద్రించుటేల లేవయ్య బాలారుణద్యుతుల్ బలియించు మేల్మి గండ పెండెరము డాకాల వెల్గొందు పరమోజ్వలుండవు బలరామమూర్తి తమ్మునితో లేచి మమ్మేలగదవే. మననోము జగతికి మంగళప్రదము, మననోము జగతికి మంగళ ప్రదము. ఈ పాసురంలో గోపికలందరూ కూడా నందగోపుని గర్భగృహానికి ప్రవేశించి అక్కడ పరుండి నిద్రిస్తున్నటువంటి నందగోపుని, నందుని, యశోదమ్మని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి కూడా నిద్ర లేపుతారు. అయితే నందుణ్ణి లేపుతూ చెప్తారు, ఎవరూ కూడా నోటితో అడగకముందే వారికి ఏం కావాలో చూసి అన్నపానాదులు ఇచ్చి రక్షిస్తున్నటువంటి స్వామి, నీకొక పెద్ద మహా నమస్కారం. నిన్ను మేము ఎప్పుడూ కూడా నిత్యము కూడా నువ్వు నిత్యస్మరణీయుడు. ఎందుకంటే అడగకుండానే అన్నార్తులను ఆదరించి అనుగ్రహించేవాడు నందగోపయ్య. వారికి క్షుద్బాధ ఉందని తెలిసి వెంటనే వారికి అన్నదానం ఇవ్వడం, ఎవరికి ఏది కావాలో ఇవ్వడం, అన్నపానాదులు లోటు లేకుండా చూడడం నందగోపుని లక్షణం. ఆ లక్షణాన్ని గోపికలందరూ కూడా పదే పదే చెప్తున్నారు. అలాగే యశోదమ్మకి ఇక్కడ ప్రొగ్గిలి చెట్లతో పోల్చి, అలాగే అటువంటి లేతల లతల యొక్క సమూహం ఏ రకంగా ఉంటుందో స్త్రీల యొక్క సౌకుమార్యం కూడా అంత నునులేతగా ఉంటుందని చెప్తూ, అటువంటి లేలేత సౌందర్య రాశివి తల్లి నువ్వు, అలాగే నీ యొక్క కులంలో గోప కులంలో మంగళదీపికవి అని యశోదమ్మని పొగుడుతూ ఆమెని కూడా మేల్కొల్పుతారు. ఇక్కడ మళ్ళీ ఆండాళ్ తల్లి వామన అవతారాన్ని చూపిస్తుంది. ఇంతింతై వటుడింతై అన్నటువంటి భాగవత పద్య స్ఫురణకి తెస్తూ ఆ యొక్క పాదంలో ఉండేటువంటి వామన అవతారాన్ని మనకి చూపిస్తుంది, త్రివిక్రమావతారాన్ని చూపిస్తుంది. ఇంతింతే వటుడింతగా అలా అలా పెరిగినటువంటి కృష్ణ పరమాత్మ ఎంతో పెరిగాడు. అటువంటి పరమాత్మ మూడు అడుగులలో ఆకాశాన్ని కూడా చీల్చాడు. అటువంటి చల్లని స్వామి నువ్వు లేవవా అని త్రివిక్రమావతారంలో ఉండేటువంటి కృష్ణుణ్ణి, విష్ణు పరమాత్మని స్ఫురణ తెచ్చుకుంటూ కృష్ణుణ్ణి మేల్కొల్పుతారు. తర్వాత బాలారుణ ద్యుతులు బలించు మేల్మి, ఎర్రని బంగారంతో, ఇప్పుడు రెడ్ గోల్డ్ వైట్ గోల్డ్ వస్తున్నాయి, అటువంటి ఎర్రని బంగారంతో కడియాన్ని దాల్చినటువంటి బలరాముణ్ణి ఇక్కడ గోదాదేవి మనకి చెప్తాడు. తన కాలికి ఎర్రని బంగారంతో బంగారు కడియాన్ని దాల్చినటువంటి బలరామ, నువ్వు కూడా తమ్ముడితో కలిపి లేవ అని, లేవమ్మా అని లేపుతారు, మేల్కొల్పుతారు. నారాయణ తీర్థుల వారు హే రామ హే కృష్ణ ఇహ సముత్తిష్ట అంటారు కృష్ణలీల తరంగిలో బలరాముని లేపుతూ. ఈ రకంగా ఈ నలుగురిని లేపుతారు. మొట్టమొదట నందగోపుడు మధ్యలో పడుకుంటాడు, కృష్ణుణ్ణి పక్కన పడుకోబెట్టుకుంటాడట. ఆ పక్కన యశోదమ్మ పడుకుని ఒక పక్కన నందగోపుణ్ణి, ఒక పక్కన కృష్ణుణ్ణి, లేక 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 తనకి వచ్చినటువంటి బంగారాన్ని ఎవరు తీసుకుంటారో అన్నట్టుగా యశోదమ్మ ఒక పక్కన కృష్ణుణ్ణి పట్టుకుని, కృష్ణుడు ఒక పక్కన నందగోపుడితో యశోద నిద్రపోతుంటుంట. ఆ పక్కన చివరిగా బలరాముడు నిద్రిస్తున్నాడు. ఈ యొక్క క్రమాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాం. అయితే ఇక్కడ శ్రీభాష్యం అప్పలాచార్యుల వారి అవతారికలో వారి యొక్క భావానువాదం, అలాగే అంతరార్థంలో వారి యొక్క తత్వ ప్రా ప్రతిపాదనలో చూసినట్లయితే ఇక్కడ ఆచార్య సమాశ్రయం, ఆచార్యుణ్ణి మనము ముందు ఆశ్రయిస్తాం. ఆ ఆచార్యుడే నందగోపుడు. ఎందుకంటే భగవంతుడు భక్తుణ్ణి ఎప్పుడు ఆచార్య ఆచార్యుడు చెప్పిన విధంగా మనం మలుచుకుంటేనే భగవంతుడు మనకి కనిపిస్తాడు. ఎప్పుడైతే రాములు వారిని సీతాదేవిని ఎందుకు ఇంత ప్రేమిస్తున్నావు అని అడిగే అడిగారట. అడిగితే చెప్తారట, మా నాన్నగారు నా తండ్రి కుదిర్చిన సంబంధం కదా అని నేను సీతమ్మని ఇంత ప్రేమిస్తున్నాను అని. ఆ రకంగా ఆచార్యుడు చూపించిన దోవలో వెళ్తున్నాడు కాబట్టి భగవంతుడు ఓహో సరే ఆచార్యుడి ద్వారా వచ్చాడు కాబట్టి రికమెండెడ్ క్యాండిడేట్ అని మన్ని మనకి అనుగ్రహిస్తాడట. అది ఆచార్య సమాశ్రయం నందగోపుడు.
అలాగే రెండోది మనము భగవంతుని యొక్క దగ్గరికి చేరడం, భగవత్ భగవంతుని దగ్గరికి చేరడం, అది రెండోది మంత్రప్రాప్తి. ఆ మంత్ర మననాత్రాయతే ఇది మంత్రం. మంత్రప్రాప్తి ఎవరు? యశోద. యశోదాదేవి మంత్ర జపం వల్ల మనకు ఉపాసన పెరుగుతుంది. అటువంటి మంత్రసిద్ధి యశోద ద్వారా కలుగుతుంది. కాబట్టి యశోదని మేల్కొల్పడం అనేది మన్ మనం మంత్ర జపంతో సమానంగా భావించాలి. మూడోది భగవత్ ప్రాప్తి. భగవత్ సంప్రాప్తి, భగవత్ ప్రాప్తి ఎలా కలుగుతుంది అనేది కృష్ణస్వామి, కృష్ణుని యొక్క స్మరణ, కృష్ణుని యొక్క గొప్ప గుణాలు, త్రివిక్రమావతారం అంత వెళ్ళి అంత ఎత్తు అంత ఉన్నతమైనటువంటి గుణాల్ని పొగడ్డం భగవత్ సమాశ్రయం. నాలుగోది భాగవత సమాశ్రయం, అది బలరాముడితో ఇక్కడ పోల్చడం జరుగుతుంది. ఈ రకంగా ఆచార్యుని యొక్క ఆచార్యుని పాదం సేవ, ఆచార్యుని పాదాన్ని పట్టుకోవాలి. అలాగే మంత్రసిద్ధి జరగాలంటే మంత్రాన్ని పట్టుకుంటూ ఉపాసించాలి, భగవత్ సన్నిధికి చేరాలి, భాగవత సమాశ్రయాన్ని చేరాలి. ఈ నాలుగు గుణాలతో మనము ఈ ధనుర్మాసంలో స్వామివారి కైంకర్యాలు చేసుకుంటూ భగవత్ సన్నిధికి చేరి మనలోని హేయ గుణాల్ని పక్కన పెట్టి సద్గుణాల్ని అవలంబిస్తూ భగవత్ కైంకర్యానికి తరలి వెళ్దాం రండి. శ్రీ గోదాదేవి నమః.